మీ పిల్లలు ఫారిన్ లో చదవాలనేది మీ కళ మీ కళను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్ నమస్కారం గురుగారు గురుగారు ఈ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థికి ఏదైనా అంటే ప్రత్యేక విశిష్టత ఏమైనా ఉందా గురుగారు ఆ రోజు ఎలాంటి నియమాలు ఏం చేస్తే బాగుంటుంది తప్పకుండా తెలియజేస్తారమ్మా ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమ శ్రీగరుభ్యో నమ జ్ఞాని నా పిచేతీ భగవతీ సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి వక్రతుండ సూర్యకోటి సూర్యకోటిస్వ నిర్విఘ్నం కే దేవాదాంకరచుర్థి సంకష్టములు అని అంటే గనక మనిషి జీవితంలో అనుభవించేటటువంటి కష్టములు అని అర్థము అది ఎలాంటి కష్టమైనా సరే మనిషి ఒక జీవితంలో ఒక బాధను ఒక దుఃఖాన్ని అనుభవిస్తున్నాడంటే దానికి కష్టము అని పిలుస్తాము అయితే సంకష్టహర చతుర్థి కష్టములను దూరం చేసేటటువంటిది హర అంటే నాశనము చేసేటటువంటిది అని అర్థము అంటే సంకష్టహర చతుర్థి అంటే సంకష్టములు అన్నిటినీ కూడా దూరం చేసేటటువంటిది అని అర్థము దీనిని సంకష్టహర చతుర్థి అంటారు అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయడం ద్వారా ఈ విఘ్నేశ్వరుడి యొక్క చతుర్థి అంటే సంకష్టహర చతుర్థి అనేటటువంటిది మనిషి జీవితంలో అంధకారాన్ని తొలగించేసి కష్టాన్ని బాధను దుఃఖమును అన్నిటినీ తో కూడా తొలగించేటటువంటి వ్రతం ఏదైనా ఉంది అంటే అది సంకష్టహర చతుర్థి వ్రతము అని చెప్పుకోబడింది అంటే పురాణంలో ఏం చెప్పారు అంటే గనక మన జీవితంలో మనం ఎలాంటి కర్మలను చేసినా శుభ శుభకర్మలను చేసినా అశుభ కర్మలను చేసినా ఏ కర్మ చేసినా తొలుత మొట్ట మొట్టమొదటిగా పూజించే దైవం ఏదైనా ఉంది అని అంటే కనుక అది విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన దానితోనే సమస్త దేవతలను ఆరాధించడం ప్రారంభమవుతుంది విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన లేకుండా ఏ పూజ కూడా మనం చేయలేము అలా చేస్తే గనక ఆ పూజ అనేటటువంటి వ్యర్థమే అవుతుంది తప్ప దాని వలన ప్రయోజనం అనేటటువంటిది ఏమీ ఉండదు అంతా నిష్ప్రయోజనమే అవుతుంది కనుక అందుకే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయడం ద్వారా రాబోయేటటువంటి సంకష్టములన్నీ దూరం కూడా దూరం అంటే కష్టములన్నీ దూరం అయిపోతాయి కాబట్టి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చాలామంది ఆచరించిస్తుంటారు అయితే ఈ వ్రతం ఎవరు ముఖ్యంగా ఆచరిస్తారు అంటే గనక సంతానం లేనటువంటి వారు వివాహం కానటువంటి వారు జీవితంలో వృద్ధిలోకి రాలేనటువంటి వారు మనసులో ఎన్నో ఉన్నటువంటి కోరికలను పెంచుకోవడానికి కోరికలను నిజం చేసుకోవడానికి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎక్కువగా ఆచరణ చేస్తూ ఉంటారు విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేటటువంటిది అతి సులభమైనటువంటి పద్ధతిలో ఏదైనా ఉంది అంటే అది సంకష్టహర చతుర్థి వ్రతము ఈ సంకష్టహార చతుర్థి రోజున ఉపవాస దీక్షను వహించి చంద్రోదయం తర్వాత చంద్రోదయం మాక్సిమంగా ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర మధ్య కాలంలో చంద్రోదయం అనేటటువంటిది అవుతుంది ఆ సమయం అంటే చంద్రుడిని దర్శనం అయిన తర్వాతనే మనం భోజనం చేయడం అనేటటువంటి పద్ధతిగా పెట్టుకుంటాము ఈ యొక్క సంకష్టార చతుర్థిలో ముఖ్యంగా ప్రతి ఒక్క సాధకుడు అంటే ఇది ఒక వ్రతంలా ఆచరణ చేసుకుంటే ఒకలా ఉంటుంది లేదంటే నేను సంకష్టాల చతుర్థి రోజు కేవలం ఉపవాస దీక్షను మాత్రమే ఆచరిస్తానంటే పద్ధతులు ఇంకోలా ఉంటూ ఉంటాయి అంటే మనం ఆచరించే విధానాన్ని బట్టి పద్ధతులు అనేటటువంటి మార్పు చెందుకుంటూ వస్తాయి అయితే ఈ సంకష్టాల చతుర్థి రోజు ప్ర అందరూ చేసుకోవాల్సిన చిన్న విషయం చెప్తాను అంటే ప్రతి ఒక్కరికి ఏదైనా తీరని కోరికలు ఉన్నాయి తీరని ఇబ్బందులు ఉన్నాయి లేదు నేను ఎన్నో రోజుల నుంచి ఈ కోరికతో సతమతమైపోతున్నానండి నాకు అనేక రకములైనటువంటి ఆర్థిక సమస్యలు అలాగే ఫైనాన్షియల్ ఇబ్బందులు లేదా వ్యాపారంలో ఇబ్బందులు ఉద్యోగంలో ఇబ్బందులు లేదా మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బందులు పడుతున్నాను వీటన్నిటికీ ఏదైనా మార్గం దొరికితే బాగుంటుంది అని అనుకునే వాళ్లకు ఈ సంకష్టహర చతుర్థి ఇరవై ఆరవ తారీఖు మూలా నక్షత్రయుక్తంగా రావడం జరుగుతుంది మూలా నక్షత్రము అందులోనూ రవివారం అంటే ఆదివారము రావడం అనేటటువంటిది పరమ పవిత్రమైనటువంటి రోజుగా చెప్పుకోవడం జరుగుతుంది ఆదివారము మూలా నక్షత్రంతో మూలా యుక్త పూర్వాషాఢ మూలా అనేటటువంటి నక్షత్రాల ద్వారా వచ్చేటటువంటి ఈ యొక్క సంకష్టహర చతుర్థి పరమ పవిత్రమైనటువంటి రోజు కనుక ఆ రోజున చక్కగా విఘ్నేశ్వరుడి యొక్క పటాన్ని పెట్టుకోండి విఘ్నేశ్వరుడి యొక్క అంటే ఒక చక్కగా పీఠ వేసుకొని దాని మీద ఒక రవిక కర్మ వేసి దాని మీద బియ్యం వేసుకొని విఘ్నేశ్వరుడి పటాన్ని పెట్టుకోండి విఘ్నేశ్వరుడి యొక్క పటం ముందర చక్కగా పూర్ణ కుంభం అంటే ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోండి ఆ కలశాన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా ఒక పసుపుతో గణపతిని చేసుకొని చక్కగా విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన అంటే షోడశనామ పూజలు చేసుకోండి షోడశ పూజ పూజ అని అంటూ ఉంటారు అంటే సంకల్పము అలాగే గణపతి పూజ కలశ పూజ అలాగే ఆ గణపతికి సంబంధించినటువంటి నూట ఎనిమిది నామాలతో పూజ చేసుకోండి లేదా మీకు ఏమీ రాలేదంటే ఒక బ్రాహ్మణి అర్చకుని పిలుచుకొని మీ ఇంట్లో పూజ చేసుకోండి ఆ గణపతి పూజలో భాగంగా గణపతికి ఎర్రటి పదార్థాలు చాలా ఇష్టము ఎర్రటి పువ్వులన్నా చాలా ఇష్టము ఎరుపు రంగు అంటే గణపతికి చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి నూట ఎనిమిది నామాలతో నూట ఎనిమిది పువ్వులు ఆ భగవంతునికి సమర్పించుకోండి అలా సమర్పించుకోవడం ద్వారా మీ మనసులో సంకల్ప ఇప్పుడు ప్రతి మనిషిలో ఒక సంకల్పం ఉంటుంది ఒక కష్టమో బాధ ఏదో ఒకటి ఉంటుంది అది నీ మనసులో సంకల్పం చెప్పుకొని ఆ ఇరవై ఆరవ తారీఖు రోజున వచ్చే సంకష్టాల చతుర్థి నాడు ఈ వ్రతాన్ని సాయంకాల సమయంలో అంటే వేళలో ఈ వ్రతాన్ని ఆచరణ చేసుకోండి వేళ అంటే మ్యాక్సిమం ఆరు నుండి ఏడు మధ్య కాలంలో సాయంకాలం ఈ వ్రతాన్ని ఆచరణ చేసుకొని మూడు రకాల పదార్థాలు స్వామివారికి నైవేద్యం పెట్టాలి ఒకటి కుడుములు ఆ తర్వాత ఉండ్రాళ్ళు ఆ తర్వాత పరమాన్నము ఈ మూడు రకాల పదార్థాలు స్వామివారికి పెట్టాలి ఆ మూడు రకాల పదార్థాలలో మళ్ళీ మూడు భాగాలు చెయ్యాలి ఆ మూడు భాగాలు ఒక భాగము గణపతికి అక్కడ పెట్టేసినటువంటి దానికి రెండవ భాగం ఎవరైతే ఆ వ్రతం ఆచరిస్తారో ఆ యొక్క వ్యక్తి తినాలి మూడవ భాగం తప్పకుండా ఆవుకు నైవేద్యంగా పెట్టాలి అలా పెడితే నువ్వు అనుకున్నటువంటి కోరిక క్షణాలలో నెరవేరేటటువంటి మహద్భాగ్యము ఈ సంకష్టహర చతుర్థి ద్వారా కలుగుతుంది అంటే దీనిని ఒక వ్రతంలా చేసుకుంటే దీనికి ఐదు వారాలు ఆరు వారాలు పదకొండు వారాలు ఒక నియమం పెట్టుకోండి లేదు నేను కేవలం ఉపవాసమే ఉంటాను స్వామివారితో అని చెప్పేసి మనసులో భావన చేసుకున్న నీకు ఆ ఉపవాస దీక్ష చేసిన స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది కనుక ఈ రకమైనటువంటి వ్రత విధానాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకు సంకష్టములన్నీ కూడా దూరమైపోయి విఘ్నేశ్వరుడు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం దొరుకుతుంది ఈ కలియుగంలో కలౌచండీ వినాయక అని అన్నారు చండీ వినాయక అంటే శీఘ్రముగా వరాలిచ్చేటటువంటి వారు అనుకున్న వెంటనే కోరికలను నెరవేర్చేటటువంటి వారు చండీ పరదేవత అమ్మవారు అలాగే విఘ్నేశ్వరుడు కలవు చండీ వినాయక అంటే విఘ్నేశ్వరుడు అని అర్థము కనుక విఘ్నేశ్వరుడు యొక్క ఆరాధన చేస్తే తొందరగా రిజల్ట్ వస్తుంది విఘ్నేశ్వరుడు ఉపాసన చేసిన విఘ్నేశ్వరుని ప్రతినిత్యం ఆరాధించిన నీకు తొందరగా రిజల్ట్ రావడంతో పాటు నీ జీవితం అభివృద్ధిలోకి వచ్చి నీ జీవితం వృద్ధి చెందేటటువంటి అవకాశము తప్పకుండా కలుగుతుంది అందుకే సంకష్టాల చతుర్థి రోజు తప్పకుండా నువ్వు ఈ రకమైనటువంటి విధానాన్ని అలవర్చుకొని నీ జీవితాన్ని వృద్ధ నింపజేసుకుంటే అంతకు మించినటువంటి గొప్పతనం ఇంకోటి లేదమ్మా ఈ సంకష్టాల చతుర్థి పరమ పవిత్రమైనటువంటిది కనుక తప్పకుండా దీనిని వినియోగించుకుంటే సకల సౌభాగ్యాలు సకల అదృష్టాలు కలుగుతాయమ్మా ధన్యవాదాలు